అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసం స్పెషల్. శ్రావణ మాసం వచ్చిందనగానే మనకు ముందుగా వచ్చే పండగ నాగుల చవితి పండగ కదండి. మరి ఈ పండగ రోజు పాలు పోస్తుంటాము నాగదేవతలకు, మన ఇంటి దేవతలకు, నాగదేవతలకు చాలా రకరకాల నైవేద్యాలు అయితే సమర్పిస్తూ ఉంటాం కదండి. మేము మనం అందరం కూడా మేము చేసే నైవేద్యాలలో ఈరోజు నేను ఒక ఐటము నువ్వుల ముద్దలు అనమాట. నువ్వుల ముద్దలను ఈరోజు నేను చూ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూపిస్తాను రండి. ఈ నువ్వుల ముద్దలు తింటే ఆరోగ్యం చాలా బాగుంటుంది, హెల్త్కి ఎంతో మంచిది. నువ్వులు ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది, విటమిన్స్, ప్రోటీన్స్, క్యాలరీస్ చాలా ఉంటాయి నువ్వుల్లో అనమాట. నువ్వులు తింటే, నువ్వుల ముద్దలు, నువ్వులతో చేసిన వంటలు తింటూ ఉంటే రక్తం బాగా ఒంటికి పడుతుంది. పిల్లలకు, పెద్దలకు, లేడీస్కు, ముఖ్యంగా లేడీస్కు నడుము నొప్పులు, కాళ్ళు కీళ్ళ నొప్పులు వస్తుంటాయి కదండి, అలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. ప్రతిరోజు కూడా నువ్వుల ముద్దలు తింటూ ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది, మంచి బలం కూడా ఉంటుందన్నమాట ఒంటికి. మరి అలాంటి నువ్వుల ముద్దలని ఇలా పండగలప్పుడు చేసుకుని దేవతలకు నైవేద్యాలు సమర్పించి మనం తింటూ ఉంటాము. మన హిందూ సనాతన సాంప్రదాయాలు చాలా గొప్పవి. మరి ఈరోజు నేను ఈ నువ్వుల ముద్దలని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూద్దాం రండి. దానికి ఏమేమి కావాలి రండి చూద్దాం. ఏం చేయాలి అన్నీ రెడీగా ఉంచుకున్నాను, చూద్దాం రండి ఏం కావాలో చూపిస్తా. నువ్వులు, ఈ నువ్వులను ఇంతకుముందు వీడియోలో మన ఛానల్లో ఉంది, చూసేయండి. నువ్వులను ఎలా శుభ్రం చేయాలి, నువ్వులు తెచ్చాక నువ్వులను శుభ్రపరిచేది చాలా ప్రాసెస్ ఉంటుంది. అయితే ఇందులో ఇసుక ఉంటుంది, అలా ఇసుక లేకుండా చాలా శుభ్రం చేయడానికి ఎలా చేయాలి అనేది నేనైతే ముందు వీడియోలో చేసి పెట్టాను, చూసేయండి. దాంట్లో నువ్వులను ఆరబెట్టడం వరకు అయితే ఉంది. మరి ఇప్పుడు ఈ నువ్వులు బాగా ఆరిపోయాయి అనమాట. శుభ్రం చేసుకున్న నువ్వులు ఇవైతే బాగా వీటిని కడిగి రాళ్ళు లేకుండా క్లీన్ చేసుకొని బాగా ఆరబెట్టాలన్నమాట. బాగా ఆరిపోయిన నువ్వులని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వీటిని వేయించాలి బాగా. ఇంకా వీటికి కావలసినవి బెల్లం, మెత్తగా దంచి పెట్టుకున్న బెల్లం కావాలి. కేజీ నువ్వులకు కేజీ బెల్లం కావాలన్నమాట ఎప్పుడే కానీ. బెల్లాన్ని ఇలా దంచి పెట్టుకోవాలి. ఇంకొచ్చేసి కొబ్బరి కూరు, కొబ్బరి కూరు, ఇంకా వచ్చేసి యాలకులు, కొబ్బరిని విధంగా తురిమి రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకున్నాను.
చూడండి, ఈ నువ్వులను వేయించడానికి ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టాలి. గిన్నె ఒట్టిగా అయిపోయాక నువ్వులు వేసి వేయించుకోవాలి. గిన్నె బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో నువ్వులు వేసి మంటను కాస్త చిన్నగా పెట్టేసేయాలి. చిన్నగా పెట్టేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి, వేయించాలి వీటిని. చూడండి, అప్పుడే చిటపటలాడుతున్నాయి, మంచి స్మెల్ వస్తుంది అప్పుడే వేయించుతుంటే. మంట కొద్దిగా ఎక్కువ పెట్టామంటే తొందరగా మాడిపోతాయి. అలా మాడిపోనివ్వకూడదు. కొంచెం మంట చిన్నగా పెట్టి మాత్రమే బాగా కలుపుతూ వేయించాలి. అప్పుడే మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. అప్పుడే వేగాయంటే బాగా దూరగా వేయించాలన్నమాట. ఒక ఏడెనిమిది నిమిషాలు పడుతుంది వేగడానికి.
బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి ఇలా వెడల్పాటి గిన్నెలో వేసుకొని వీటిని ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టేద్దాము. ఫ్యాన్ కాస్త ఫుల్ పెట్టేసి బాగా కొంచెం చల్లారనిద్దాం వీటిని. ఇంకా అలాగే ఉంచేయకూడదు, వెంటనే వీటిని మిక్సీ పట్టేసుకోవాలి మనం. ఇప్పుడు నువ్వులు బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పడుతున్నాను నేనైతే. కొద్దిగానే ఒక్క రెండు రౌండ్లు వేస్తే చాలండి, బాగా మెదిగిపోతాయి నువ్వులు. ఇందులోనే ఎలాచి ఎలాకులు కూడా ఇలాగే ఒలిచి వేసేస్తే ఇందులోనే అవి కూడా పౌడర్ అయిపోతాయి. మరి ఎక్కువగా గంధంలాగా పౌడర్ మాదిరి చేసుకోకూడదు అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ వేసుకోవాలి.
ఇందులోకి ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు అంటే సమానం ఈక్వల్ అనమాట. కేజీ కేజీ బెల్లం వేసేసి ఇందులోనే బెల్లం కూడా వేసేసి మిక్సీ పట్టాలి. అలాగే కొబ్బరి తురుము, మనం ఎంత వేసుకోవాలంటే అంత కొబ్బరి తురుము, ఒక్క రౌండ్ అది అంతే అయిపోయింది. అయిపోయిందండి, తీసేస్తున్నాను. మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. వీటిని చూడండి, బాగా అంతా మిక్స్ చేసుకొని బాగా ఇలా ఒత్తి ఒత్తి చే లడ్డు మాదిరి చేసుకోవాలి. చూడండి, రెడీ. ఉంటే బాగా కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు ఇందులోన, లేదంటే లేదు, ఇలాగే చేసుకోవాలి.
ఎంత టేస్ట్గా ఉంటాయంటే అసలు ఈ నువ్వుల ముద్దలు, అబ్బా చెప్పలేమండి అసలుకి, అమృతం మాదిరి ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. నువ్వుల నూనె చాలా బలం, అందుకనే నువ్వుల నూనె అంటించుకుంటే వెంట్రుకలకు, కళ్ళకు చాలా మంచిది. మనము తలకు అంటించుకునే ఆయిల్లో కూడా ఏదన్నా ఆయుర్వేదిక్ ఆయిల్ చేయాలంటే కూడా నువ్వుల నూనె వాడుతూ ఉంటారు. నువ్వులు తింటే ఎంత బలమో అసలు చెప్పలేమన్నమాట. చాలా లాభాలు ఉన్నాయి, బెనిఫిట్. మనము మన సాంప్రదాయ వంటలు, మన సంస్కృతి సాంప్రదాయాలు, హిందూ సనాతన సంస్కృతి సాంప్రదాయాల్లో చేసే వంటలు ఏవైనా సరే దేవతలకు పెట్టేటివి అన్నీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటివి. కాస్త టైం తీసుకున్నా కూడా మంచిగా చేసుకోవాలి. ఈ విధంగా ఇద్దరు ఉంటే చేసుకోవడానికి చాలా సులువు అవుతుంది పని. హెల్త్కు చాలా మంచిదన్నమాట ఈ నువ్వుల ముద్దలు. ప్రత్యేకంగా నాగుల చవితి, శ్రావణ మాసం స్పెషల్. శ్రావణ మాసంలో పాలు పోస్తూ ఉంటారు, మాసం అంతా పోస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఈ మాసంలో ఎక్కువగా ఇలా ముద్దలు చేస్తూ ఉంటారు దేవతల కోసము, నైవేద్యాల కోసం అయితే. చక్కెర వేస్తుంటారు ఇంకా చాలామంది. అలా చక్కెర వేయలేదు మనం, మేము ఇంకా బెల్లమే వేస్తాము. ఎక్కువగా బెల్లమే వేసుకొని వంటలను తీపి పద తీపి పదార్థాలు అంటేనే, స్వీట్స్ అంటేనే బెల్లం వేసి చేస్తూ ఉండాలి. ఆరోగ్యానికి బెల్లం చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కెర బదులుగా బెల్లం తింటే అంత ఎక్కువగా ఎఫెక్ట్ ఏమీ కాదనమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయి నువ్వుల ముద్దలు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. వంటల వీడియోలే కాకుండా ఓన్లీ వంటలతో పాటుగా ఆ వంటల వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏమిటి, లాభాలు ఏమిటి అనేవి కూడా ఉంటాయి.
చక్కగా అన్నింటినీ కూర్చొని ఓపికగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. నువ్వులు తయారు నువ్వుల ముద్దలు తయారు చేసుకోవడము చాలా ప్రాసెస్ ఉంటుంది, చక్కగా చేసుకోవచ్చు. మా వీడియో చూసిండి, ముందు వీడియోలో నేను చేసి పెట్టాను అనమాట. నువ్వులను శుభ్రపరచడం ఎలా, వాటిని ఇసుక లేకుండా వాటిని ఎలా చేయాలి అనేది చక్కగా చూపించాను నేనైతే. ఈ నువ్వుల ముద్దలు చేయడానికి నల్ల నువ్వులనే వాడాలి, తెల్ల నువ్వుల కన్నా. తెల్ల నువ్వులు వాడకూడదు. తెల్ల నువ్వులు డైలీ వంటల్లో చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇలా ముద్దలు చేసుకొని తినాలి డైలీ మనము అంటే మాత్రము ఖచ్చితంగా నల్ల నువ్వులనే తీసుకోవాలి. బలం చాలా ఉంటుంది, చాలా ఎక్కువ బలం ఉంటుందన్నమాట నల్ల నువ్వులకే. మన శరీరానికి ఎక్కువగా బలాన్ని ఇస్తాయి అన్నమాట నల్ల నువ్వులు, తెల్ల నువ్వుల కన్నా కూడా. అయిపోయాయి చూడండి, అన్నీ రెడీ అయిపోయాయి. నువ్వుల ముద్దలు అన్నీ చేయడం అయితే అయిపోయింది చూడండి. ఇంతేనండి. ఇలాగే మరి నచ్చితే మీరు కూడా చేసుకోండి ఇలాగే నువ్వుల ముద్దల్ని. చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. నువ్వుల ముద్దలు చేసుకోవాలంటే నల్ల నువ్వులతోనే చేసుకోవాలి నువ్వుల ముద్దల్ని. నల్ల నువ్వులకు తెల్ల నువ్వులకు తేడా ఏమిటంటే కూడా మరొకసారి చెప్తాను, ఇంకొక వీడియోలో కూడా తెలుసుకుందాం ఇంకొన్ని మరికొన్ని విషయాలైతే. ఎంతో రుచికరమైన నువ్వులు వేయించేటప్పుడు కూడా వీటికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదు, ఒట్టివే వేయించడం వేయించాను. చేసేటప్పుడు కావాలంటే మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి వేసుకొని చేసుకో, వేసుకోకుండా కూడా ఏమి కాదు. ఇవే ముద్ద చేస్తుంటే ఆయిల్ వదులుతాయి బాగా. ఇంకా మనం ఇంట్లో రోళ్ళు ఉంటే దంచి చేస్తుంటారు, దంచి చేసామంటే కానీ ఆయిల్ బాగా వస్తుంది. ఇంకా బాగా చేస్తుంటే చేతికి జిగట జిగటగా వస్తుంది, ముద్దలు చేయడానికి చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా మరి ఓకే అండి, మీరు చేసుకోండి. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నాగుల చవితికి స్పెషల్ నైవేద్యాలు, నాగుల చవితి నాగదేవతలకు, మన ఇంటి దేవతలకు అందరికీ కూడా నైవేద్యాలు. తీయటి నువ్వుల ముద్దలు.
ఇంకా దీంట్లో వేసుకోవాలంటే ఇంకా బాదం, పిస్తా అలాంటివన్నీ మీ ఇష్టం, మనం ఇష్టం. మనం ఏమి ఉంటే మన ఇంట్లో మనం అవి వేసుకోవచ్చు, వేసుకోకుండా ఏమి కాదు. మేమైతే చిన్నప్పటి నుంచి చేస్తాము, ఇలాగే చేస్తాం అన్నమాట. పాతకాలపు వంటలు బయట రోడ్ పైన దొరికేటివి కాదు, బేకరీస్లో దొరికేటివి కాదు. మన ఇంట్లో మనమే చేసుకుని ఆరోగ్యాన్ని మంచిగా చేసుకోవాలి. మంచి పుష్టినిచ్చే నువ్వుల ముద్దలు.